వీడియో స్టార్ట్ చేద్దామా?
5 మినిట్స్ డాడీ, నాకు ఆలోచన ఉంది, చెప్పాలనుకుంటున్నాను.
10 ఇయర్స్ అయిన నీకేం ఆలోచన రా?
చెప్తా విను. మా డాడీ నన్ను రోజు యోగా అండ్ మెడిటేషన్ చేయమని ఫోర్స్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు నేను ఆయన అడిగాను, ఎందుకు డాడీ నన్ను రోజు యోగా అండ్ మెడిటేషన్ చేయమని ఫోర్స్ చేస్తూ ఉంటావు? అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, నీ ఏజ్ ఉన్న పిల్లలు అంటే 10 సంవత్సరాలు ఉన్న పిల్లలు యోగా అండ్ మెడిటేషన్ చేస్తే ఒక జనరేషన్ మొత్తాన్ని వైలెన్స్ నుంచి దూరంగా ఉంచవచ్చు అని ఆయన చెప్పాడు. ఈ మాటలను చాలా రోజులు ఆలోచించేలా చేశాయి. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. నా ఏజ్ ఉన్న పిల్లలు అంటే 10 సంవత్సరాలు ఉన్న పిల్లలు యోగా అండ్ మెడిటేషన్ చేస్తే ఒక జనరేషన్ మొత్తాన్ని వైలెన్స్ నుంచి దూరంగా ఉంచినప్పుడు, అదే 10 సంవత్సరాలు ఉన్న పిల్లలు లక్షలాది మంది ఉన్నారు. వాళ్ళు కానీ సంవత్సరానికి ఒక మొక్కను కానీ నాటగలిగితే 5 సంవత్సరానికి ఇంకెన్ని మొక్కలుగా నాటగలుగుతారో మీరే ఆలోచించండి. సమ్మర్ హాలిడేస్లో మీరు మీ అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడగండి ఒక మొక్కను కొనియమని, వాళ్ళు ఖచ్చితంగా కొనిస్తారు. తాతయ్యలు ముందు వాళ్ళ పేర్లు చెప్పారని మీరు బాధపడమాకండి. వాళ్ళ పేర్లు ఎందుకు ముందు చెప్పారంటే, చెట్టును కూడా దేవతగా పూజించే మనం నా భారతదేశంలో ఉన్నాం, అందుకే ముందు వాళ్ళ పేర్లు చెప్పాను. మీరు సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయకపోయినా కూడా ఈ వీడియోని ఖచ్చితంగా నా ఏజ్ ఉన్న పిల్లలకి చూపించండి. Thank you.